Hi everyone, welcome to S P vlog.
ఈ వీడియో వచ్చేసి మేమైతే ఈ ఇయర్ని అయితే శివయ్య బ్లెస్సింగ్స్తో అయితే స్టార్ట్ చేస్తున్నాము.
మేమైతే Srisailamకి అయితే వెళ్ళాము.
ఈ ఇయర్ స్టార్టింగ్ ఫస్ట్ మండే అయితే శివయ్య బ్లెస్సింగ్స్ కోసం అయితే మేమైతే వెళ్ళాము Srisailamకి వెళ్ళడం.
ఫస్ట్ టైం అనమాట.
అది కూడా నేను మా హస్బెండ్ మాత్రమే వెళ్తున్నాము, మాతో ఎవ్వరు రావట్లేరు, మేమిద్దరం మాత్రమే వెళ్ళాము.
మేము ముందు రోజే ఆన్లైన్లో రూమ్ అయితే బుక్ చేసుకున్నాము. ఇంకా వాళ్ళే లొకేషన్ పెడితే డైరెక్ట్ ఆ లొకేషన్కి అయితే మేము ఫోర్ అండ్ హాఫ్ అవర్స్లో అయితే వెళ్ళిపోయాము.
మనం Srisailamకి ఎంటర్ కాగానే మనకైతే ఇక్కడ శ్రీశైలం డ్యామ్ కనిపిస్తుంది కదా. ఇంకా మేము కూడా అక్కడైతే కొన్ని వీడియోస్ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. నాకైతే వాటర్ అంటే చాలా భయము, కానీ మా హస్బెండ్ ఏం కాదు వీడియోస్ ఫొటోస్ తీసుకో అంటే తీసుకున్నాను.
ఇంకా మేమున్న లొకేషన్ నుంచి అక్కడ రూమ్ లొకేషన్ అయితే దాదాపు టూ సెవెంటీన్ కిలోమీటర్స్ అయితే ఉంది. ఇంకా మేము తీసుకున్న రూమ్ వచ్చేసి A C deluxe two beds single room, cost వచ్చేసి సెవెంటీన్ ఎయిటీ రూపీస్.
ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా సత్రము, ఇందులోనే అన్నమాట మేము రూమ్ అయితే బుక్ చేసుకున్నాము. మేము రూమ్ అయితే థర్డ్ ఫ్లోర్లో అయితే బుక్ చేసుకున్నాము. ఇది రూమ్ అయితే చాలా బాగుంది. ఇదే అండి రూము. బెడ్స్ కూడా చాలా బాగుంది, నీట్గా ఉంది. వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉంది.
మేము బుక్ చేసుకున్న రూమ్ యొక్క
సత్రం నేమ్ అయితే సాగర్ ఆర్ ఉప్పార అండి. ఇదైతే కొంచెం టెంపుల్కి ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అలా ఉంటుంది.
టెంపుల్కి దగ్గరలో ఒక టెన్ స్టెప్స్ దూరంలో కూడా
చాలా సత్రాలు అయితే ఉన్నాయి. మాకు తెలియక మేమైతే ఫస్ట్ టైం కాబట్టి ఇక్కడ ఆన్లైన్లో చేసుకుని అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక వాళ్ళని అడిగితే రూమ్స్ అయితే ఉన్నాయని చెప్పారు.
ఇంకా మా లగేజ్ అయితే రూమ్లో పెట్టేసి
ఆకలేసిందని చెప్పేసి ఫ్రెష్ అప్ అయ్యి బయటికి అయితే వెళ్ళాము. వెళ్ళి అయితే మేము మీల్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. మీల్స్ వచ్చేసి ప్లేట్ అయితే వన్ ట్వంటీ రూపీస్. ఇంకా అలానే టీ కూడా తాగాము. టేస్ట్ అయితే బాగుంది.